Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేటప్పటికి టాపిక్ ఏంటంటే బ్లౌజ్ కటింగ్ గురించి క్లియర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ప్రతిదీ కూడా పిన్ టు పిన్, ప్రతి పాయింట్ కూడా ఎలా ఏంటి ఎలా మార్క్ పెట్టుకోవాలనే దాని గురించి ఉంటుంది. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, బిగినర్స్కి చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో చూసారంటే మీకంటూ ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది బ్లౌజ్ కటింగ్ గురించి ప్రతిదీ కూడా. సో ఇక్కడ మనకి హ్యాండ్ పార్టు అండ్ అలానే back part, front part, next అలానే క్రాస్ బెల్ట్. సో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, సో డౌట్స్ అన్నీ కూడా ఈ ఒక్క వీడియోతో క్లియర్ అవుతాయి. సో అండ్ అలానే మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి సైజ్ మెజర్మెంట్ చార్టు. సో ఇలా ప్రతి పాయింట్ గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అందరికీ కూడా. So first of all hand part marking ఎలా చేసుకోవాలి ఏంటనేది అన్ని పాయింట్స్ వైజ్గా చూద్దాం. సో ఫస్ట్ చూడండి హ్యాండ్ పార్ట్ మార్కింగ్, ఓకేనా. సో హ్యాండ్ పార్ట్ మార్కింగ్లోకి వెళ్ళే ముందు క్లాత్ వచ్చేటప్పటికి మనకి నాలుగు లేయర్స్ మీద, అంటే రెండు మడతలు పెట్టేసామంటే నాలుగు లేయర్స్ వస్తాయి. సో టూ హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు ఫస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఆర్మ్ లూజ్ని బట్టి ఫోల్డింగ్ని సరి చేసుకోవాలి. సో సెకండ్ పాయింట్ ఏంటి, ఆర్మ్ లూజ్. అసలు ఈ ఆర్మ్ లూజ్ ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నదాన్ని టోటల్ ఆర్మ్ లూజ్ అంటాము. సో ఈ ఆర్మ్ లూజ్ చూసుకొని ఇక్కడ ఫోల్డింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓకేనా. సో ఫస్ట్ ఫస్ట్ మనం క్లాత్ మీద పెట్టే మార్కింగ్ ఆర్మ్ లూజ్. సో దీంతోనే మనం క్లాత్ అనేది సరి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి హ్యాండ్ లూజ్ ఖర్చులతో కలిపి మార్క్ చేయాలి, ఓకేనా. సో హ్యాండ్ లూజ్ ఖర్చులతో కలిపి, అసలు ఆ హ్యాండ్ లూజ్ ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న దాన్ని మొత్తం హ్యాండ్ లూజ్ అంటాము. సో ఈ లైన్ వరకు మనకి కరెక్ట్ మార్కింగ్. సో ఇది వచ్చేటప్పటికి ఖర్చుతో కలిపిన మార్కింగ్. సో ఇక్కడ ఏం చేయాలి, మనం స్టార్టింగ్ నుంచి ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది పెట్టుకున్నామంటే టోటల్ హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో నెక్స్ట్ పాయింట్ చూడండి, హ్యాండ్ యొక్క పొడవు రెండు వైపులా ఖర్చులతో కలిపి మార్క్ చేయాలి. హ్యాండ్ పొడవు ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న దాన్ని హ్యాండ్ యొక్క పొడవు అంటాం, అంటే హ్యాండ్ లెంత్. సో ఈ లెంత్ తీసుకునేటప్పుడు కింద వైపున ఖర్చు ఉండాలి అండ్ అలానే పైన వైపున ఖర్చు ఉండాలి. సో ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. So next point arm down. So arm down ఎంత తీసుకోవాలి? ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఆర్మ్ డౌన్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న లెంత్. ఇక్కడ నెక్స్ట్ పాయింట్ చూడండి, ఆర్మ్ లెంత్ కూడా రెండు వైపులా ఖర్చుతో కలిపి మార్క్ చేసుకోవాలి. సో అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న లెంత్ తీసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి తీసుకునేటప్పుడు. సో ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉండాలి. సో లెంత్ అనేది ఇలా తీసుకోవాలి ఎప్పుడు ఆది బ్లౌజ్తో తీసుకుంటున్నప్పుడు. సో ఇక్కడ ఏంటి, three or three and half down చేసుకోవాలి ఆర్మీ డౌన్. సో ఇక్కడ కొలతలతో తీసుకునేటప్పుడు ఈ పై లైన్ దగ్గర నుంచి కిందకి ఆర్మ్ డౌన్ అనేది త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఆది బ్లౌజ్ అయితే ఇక్కడ తీసుకోండి, లేదు డైరెక్ట్ మీకు ఆది బ్లౌజ్లో కరెక్ట్గా లేకపోతే పైనుంచి కిందకి three or three and half వరకు డౌన్ తీసుకోవాలి. ఓకేనా? జస్ట్ ఇవి ఇవి నాలుగే నాలుగు పాయింట్స్. సో చూడండి, జస్ట్ నాలుగు పాయింట్స్తో హ్యాండ్ పార్ట్ మార్కింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం డౌన్ తీసుకునేది తెలుసు కదా, ఇక్కడ వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా ఇలా రానిచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ ఖర్చుతో కలిపిన లైన్ చూసారా, ఈ లైన్ దగ్గర ఒక్క పావించి పైకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ అనేది ఈ షేప్లో తీసుకున్నారంటే హ్యాండ్ పార్ట్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో హ్యాండ్ తీసుకునేటప్పుడు అలా తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ పాయింట్ చూడండి, హ్యాండ్ డౌన్ మార్కింగ్ అంటే చంక డౌన్, అర్థమైంది కదా. సో హ్యాండ్ డౌన్ తీసుకునే విధానం కూడా ఎలా తీసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా మార్కింగ్ చేసి ప్రతిదీ కూడా డ్రాయింగ్తో సహా చూపిస్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. హ్యాండ్ డౌన్ మార్కింగ్, ఓకేనా. సో మధ్య భాగం నుండి హాఫ్ ఇంచ్కి మార్క్ చేయాలి, ఓకేనా. ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసేయండి. స్టార్టింగ్ మిడిల్ పాయింట్ ఉంటుంది చూసారా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ చూడండి, హాఫ్ ఇంచ్ మార్కింగ్ నుంచి ఖర్చు మార్కింగ్ మధ్యలో వన్ ఇంచ్ డౌన్ చేసి హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. సో అంటే ఏమంటున్నారు ఇక్కడ, వన్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఖర్చు పాయింట్ మార్కింగ్ దగ్గరికి ఈ రెండు వీటికి మధ్యలో ఉన్న మిడిల్ పాయింట్ మార్క్ తీసేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ ఎంత చేసుకోవాలి, వన్ ఇంచ్ వరకు డౌన్ చేసుకొని హ్యాండ్ పార్ట్ డౌన్ అనేది షేప్ ఇలా తీసుకుంటూ ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఖర్చు పాయింట్ లైన్కి. సో ఈ ఖర్చు పాయింట్ లైన్ దాటి కనుక యువతలకు వచ్చిందనుకోండి, సైడ్ స్టిచెస్ అనేది ఈక్వల్గా రావు కాబట్టి ఈ ఖర్చు పాయింట్ మార్కింగ్ దగ్గరికి మీరు కరెక్ట్గా ఇలా కలిసేలా హ్యాండ్ డౌన్ అనేది తీసుకున్నారంటే ninety nine percent hand down అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు లేకుండా. వన్ పర్సెంట్ ఎందుకు చెప్పలేదంటే మీరు తీసేదాన్ని బట్టి, ఇక్కడ షేప్ తీసేదాన్ని బట్టి కొంచెం ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఇలా షేప్ తీసారంటే హండ్రెడ్ పర్సెంట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. And next one hand part marking అయిపోయింది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ గురించి డీటెయిల్డ్గా చూద్దాం. సో బ్యాక్ పార్ట్లో చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా ఈ ఒక్క వీడియోతోనే చాలా వరకు మ్యాక్సిమం క్లియర్ అయిపోతాయి. సో చూడండి, blouse back part marking first క్లాత్ని టూ లేయర్స్ ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. సో మనం క్లాత్ మీద బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు క్లాత్ టూ లేయర్స్ మీద పెట్టి ఫోల్డింగ్ చేసుకుంటాం కదా. సో ఆ ఒక్క పాయింట్ అనేది క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవడం దాని గురించి. నెక్స్ట్ చూడండి, అసలు మెయిన్ పాయింట్ చెస్ట్ లూజ్ ఖర్చులతో కలిపి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ టక్స్కి పైన, నెక్కి కింద. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టోటల్ ఉన్నదాన్ని చెస్ట్ లూజ్ అంటాము. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేటప్పుడు మనకి కరెక్ట్ మార్కింగ్. సో ఈ చివరి ఉన్నది మాత్రం ఖర్చుతో మార్కింగ్. సో ఖర్చుతో కలిపి మార్క్ చేసుకోవాలి.
ఏది ఇక్కడ మీరు ఆది బ్లౌజ్ నుంచి తీసుకునేటప్పుడు ఇలా తీసుకోండి, లేదు బాడీ కొలతలతో తీసుకునేటప్పుడు ఏం చెప్తున్నాను ఇక్కడ, టోటల్ చెస్ట్ లూజ్ అంటే బాడీ మెజర్మెంట్లో టోటల్ చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడు బై ఫోర్ చేసి ఎంతైతే వస్తుందో దానికి ప్లస్ ఖర్చు, సో వచ్చిన దానికి ప్లస్ ఖర్చుని యాడ్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఓన్లీ బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్లో ఓన్లీ బ్యాక్ పార్ట్ సైడ్ చూసుకున్నప్పుడు మాత్రమే ఇలా మీరు వన్ సైడ్ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, బ్లౌజ్ లెంత్ పొడవు అంటే లెంత్ అన్న పొడవు అన్న రెండు ఒకటే. So length marking plus two sides ఖర్చులతో కలిపి తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ చూడండి. సో లెంత్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నదాన్ని లెంత్ అంటాము. ఓకేనా? సో ఇది లెంత్ మార్కింగ్. సో ఈ పై వైపున ఈ కొంచెం వచ్చేటప్పటికి పైన షోల్డర్ మీద ఖర్చు. సో ఈ కింద ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది కింద నడుము దగ్గర ఖర్చు. సో ఖర్చులతో కలిపి బ్లౌజ్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఈ ఖర్చు మిస్ చేశారే అనుకోండి, బ్లౌజ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. సో కంపల్సరీ ఖర్చు అనేది కంపల్సరీ ఉండాలి. క్లియర్ కదా? ఈ రెండు points, first chest loose, next one blouse length, రెండే రెండు points. Next third point, neck down mark చేయాలి. కొలతలతో తీసుకునేటప్పుడు ఏంటంటే పైనుంచి కిందకి డైరెక్ట్గా లెంత్ అంటే పైనుంచి కిందకి నెక్ లెంత్ ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టుకుంటాం మెజర్మెంట్స్ పెట్టేటప్పుడు. లేదు నెక్ అంటే బాది బ్లౌజ్ నుంచి తీసుకునేటప్పుడు ఏం చేయాలి, నెక్ కింద వీపు పొడవు ఉంటుంది చూసారా, రెండు వైపులా ఖర్చులతో కలిపి తీసుకోవాలి. అంటే ఈ నెక్ కింద ఆది బ్లౌజ్కి ఇక్కడ వీపు ఉంటుంది చూసారా, సో ఈ వీపు పొడవు అనేది రెండు వైపులా ఖర్చులతో కలిపి తీసుకున్నామంటే ఇక్కడ పొడవు వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా నెక్ డౌన్ వచ్చేస్తుంది. సో ఆది బ్లౌజ్ నుంచి తీసుకునేటప్పుడు ఇక్కడ లెంత్ తీసుకోండి, మెజర్మెంట్స్తో పెట్టేటప్పుడు ఈ పై నుంచి కిందకి డైరెక్ట్గా నెక్ డౌన్ పెట్టేసుకోవాలి. క్లియర్ కదా? So next total shoulder mark చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న total shoulder marking, so measurement chart ఉంది కదా, సో దాన్ని బట్టి తీసుకోండి, లేదు మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ని బట్టేసి టోటల్ షోల్డర్ అనేది తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆర్మ్ డౌన్ లేదా చంక కింద ఉన్న పొడవుకు రెండు వైపులా ఖర్చులతో కలిపి తీసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఆర్మ్ డౌన్ అంటే ఏంలా, మెజర్మెంట్స్తో తీసుకునేటప్పుడు ఆర్మ్ డౌన్ అంటే ఈ పైనుంచి కిందకి ఆర్మ్ డౌన్ ఎంత ఉందో అంత తీ అదే మనం ఎంత పెట్టాలనుకుంటున్నామో అంత తీసుకోవాలి. ఈ పైనుంచి తీసుకునే దాన్ని ఆర్మ్ డౌన్ అంటాము. సో ఏది ఇది మెజర్మెంట్స్తో. ఇన్ కేస్ మీరు ఆది బ్లౌజ్తో తీసుకుంటున్నప్పుడు ఈ డౌన్ అనేది మనకి తెలియదు కాబట్టి ఈ చంక కింద ఉన్న లెంత్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఈ చంక కింద ఉన్న లెంత్ కనిపిస్తుంది కదా, సో ఈ లెంత్ తీసుకునేటప్పుడు కూడా కింద పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ పెట్టేసుకున్నామంటే సో ఈ లెంత్ వచ్చిందంటే ఆటోమేటిక్గా పైనుంచి కిందకి మనకి డౌన్ వచ్చేస్తుంది. సో ఆ పాయింట్ వచ్చేటప్పటికి ఫిఫ్త్ పాయింట్ వచ్చేటప్పటికి ఆర్మ్ డౌన్ మార్కింగ్ గురించి. Next sixth point. So sixth point చూడండి, ఆర్మ్ డౌన్కి కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోవాలి.
సో ఇది సిక్స్త్ పాయింట్ మార్కింగ్. సో ఇక్కడ మనకి బాక్స్ ఫామ్ అయిపోతుంది కదా, ఇక్కడ లెంత్ వచ్చిందంటే. సో ఇక్కడ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని చంక ఆర్మ్ రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. సో ఇలా తీసుకునేటప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి మార్కింగ్. సో ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఖర్చు పాయింట్ దగ్గరికి కలిపేసుకొని ఇలా తీసేసుకోవాలి. సో ఆర్మ్ రౌండ్ తీసుకునే స్టైల్ అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి నెక్ రౌండ్ మార్క్ కోసం నెక్ విడ్త్కి కింద పావించి లేదా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. సో చూడండి, పావించి లేదా హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. ఏంటి ఇక్కడ నెక్ విడ్త్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ విడ్త్ ఎంత ఉంటుంది. సో ఈ నెక్ విడ్త్కి ఈ కింద వైపున పావించి లేదా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నెక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. క్లియర్ కదా? Next eighth point. Eighth point ఏంటి, బ్యాక్ పార్ట్కి టక్స్ కోసం ఖర్చు వదిలేసి మిడిల్లో మార్క్ పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ టక్స్ వేయాలంటే ఈ ఖర్చు వదిలేసేయండి. సో ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఉన్న దాంట్లో మిడిల్లో బ్యాక్ సైడ్ టక్స్ వేసుకోవాలి. సో టక్స్ హైట్ వచ్చేటప్పటికి ఫోర్ అండ్ హాఫ్, ఓకేనా? సో ఫోర్ అండ్ హాఫ్ హైట్లో బ్యాక్ సైడ్ టక్స్ వేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్స్ మొత్తం కూడా ఓవరాల్గా కవర్ అయిపోతాయి. సో ఎలా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ మార్కింగ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంది. జస్ట్ ఇక్కడ నేను ఎయిట్ పాయింట్స్ చెప్పా కానీ ఎయిట్ పాయింట్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్ కాదు. సో అంటే ఇక్కడ మనం టక్స్ వేసేది ఇది మెయిన్ ఇంపార్టెంట్ అయితే కాదు, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా మిడిల్కి ఫోల్డ్ పెట్టుకొని వేసేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత front part. So front part marking అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో వన్స్ బ్యాక్ పార్ట్ ప్రాపర్గా మనం తీసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీ. ఒకసారి చూడండి, నేను ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా అంటే dots marking, dots width, sizes వారీగా ఎలా తీసుకోవాలి, సెకండ్ డాట్ అయితే ఎలా, థర్డ్ డాట్ అయితే ఎలా, సో డాట్స్ గురించి కూడా క్లియర్గా మీకు నోట్స్ అనేది ఇచ్చేస్తున్నాను. సో చూడండి, blouse front part marking. So front part marking తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ ఉంటుంది తెలుసు కదా అందరికీ క్లియర్గా. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. సో ఎలా తీసుకోవాలి, హ్యాండ్ పార్ట్ ఆది బ్లౌజ్తో చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న హ్యాండ్ పార్ట్, సో ఇక్కడ ఉన్న క్రాస్ బెల్ట్ ఉంటాయి కదా మనకి, ఇక్కడ క్రాస్ బెల్ట్, ఇక్కడ హ్యాండ్ పార్ట్, ఇవి రెండు మైనస్ చేస్తే ఆది బ్లౌజ్లో ఇక్కడ ఉన్న లెంత్ వస్తుంది కదా. సో ఆ లెంత్ని బ్యాక్ పార్ట్కి పెట్టేసి టూ సైడ్స్ ఖర్చులతో కలిపి పెట్టి మిగిలి ఉన్న క్లాత్ని ఫోల్డ్ పెట్టేసుకోవాలి, ఓకేనా? సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న క్లాత్ మనకి ఎంతైతే ఉంటుందో లెంత్ అనేది, ఆ లెంత్కి టూ సైడ్స్ ఖర్చు కలిపేసి బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ఇటు సైడ్ సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ లెంత్ ఎంత వస్తుందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ పెట్టేసి ఎంతవరకు వస్తే అంతవరకు ఒక మార్కింగ్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసేసి సో ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. క్లియర్ కదా? సో ఇలా పెట్టుకున్న తర్వాత క్లాత్ మీద క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. సో అలా పెట్టుకొని ఒక్క నెక్ వదిలేసి మిగిలిందంతా ఓవరాల్గా same as it is marking అనేది ఫస్ట్ మార్కింగ్ ఇది. సో ఇలా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఓకేనా? సో ఈ రౌండ్ వస్తుంది, ఇక్కడ ఉన్న రౌండ్ సో ఇలా వచ్చేస్తుంది. సో దీన్ని బట్టి నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్లో ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అసలు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా తీసుకోవాలి ఏంటనేది క్లియర్గా చూద్దాం. ఆది బ్లౌజ్లో హుక్ బెల్ట్ వైపు ఉన్న నెక్ మార్క్ చేయాలి. నేను క్లియర్ రోజు రెగ్యులర్గా లైవ్లో చెప్తూనే ఉంటా కదా, హుక్ బెల్ట్ వైపు ఉన్న నెక్ మార్కింగ్ అనేది నెక్ రౌండ్ షేప్ ఎలా ఉందో అలా పెట్టుకొని పై వైపున ఖర్చు లేకుండా కింద వైపున ఖర్చు లేకుండా డైరెక్ట్గా నెక్ ఎంత ఉందో అంత పెట్టండి. హుక్ బెల్ట్ వైపు నెక్ రౌండ్ షేప్లో ఎంత ఉంటే అంత. సో ఇక్కడ మీరు బాక్స్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒక్క పావించి లోపలికి మార్కింగ్ పెట్టేసుకొని నెక్ రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. ఓకేనా? సో ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, నెక్ కింద ఉన్న లెంత్ టూ సైడ్స్ ఖర్చులతో కలిపి పెట్టాలి. మధ్యలో టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నెక్ కింద ఉన్న లెంత్ అంటే ఇది. సో ఇది ఏం చెప్తున్నారు? సో ఇక్కడ నెక్ కింద ఉన్న లెంత్ మార్కింగ్ ఫస్ట్ ఎలా పెట్టుకోవాలి, టూ సైడ్స్ ఖర్చులు పెట్టేసుకొని ఇక్కడ మనం మిడిల్లో వేసే టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. సో అప్పుడు ఏమవుద్ది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న లెంత్ వచ్చేస్తుంది. క్లియర్ కదా? సో ఈ లెంత్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ కొలవండి. అంటే ఆది బ్లౌజ్ ఉందనుకోండి, దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత కావాలో అంత కొలుచుకొని కొన్ని బ్లౌజెస్కి మనకి ఈ లైన్ మీదకే వస్తాయి, కొన్ని బ్లౌజెస్కి ఒక హాఫ్ ఇంచ్ కిందకు వస్తుంది, కొన్ని బ్లౌజెస్కి అంటే చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిందకు వస్తుంది, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి కరెక్ట్గా ఈ లైన్కే వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ చెస్ట్ పాయింట్ అంటే కప్ షేప్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. సో ఇలా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ పెట్టేసుకొని సో నెక్స్ట్ ఇక్కడ ఉన్న లెంత్ అనేది తగ్గకూడదు మనకి. సో ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా ఇలా పైకి వచ్చేసేయాలి క్రాస్గా. ఓకేనా? సో ఇలా వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి షేప్ అనేది. అండ్ నెక్స్ట్ వన్, చంక డౌన్ కోసం కార్నర్ లైన్ మీద త్రీ ఫోర్త్ డౌన్ చేసి మార్క్ చేయాలి. ఆర్మ్ డౌన్ తీసుకోవాలి ఇప్పుడు. సో ఆర్మ్ డౌన్ ఎక్కడ తీసుకోవాలి? సో ఇక్కడ ఆర్మ్ డౌన్ తీసుకునేటప్పుడు ఇక్కడ కూడా ఒకసారి కార్నర్ లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ కార్నర్ కార్నర్ మార్కింగ్ కోసం ఇలా బాక్స్ తీసేసుకొని ఇక్కడ వస్తుంది మనకి కార్నర్ అనేది. ఓకేనా? సో దీని దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ అని చెప్తాము, బట్ హాఫ్ ఇంచ్ కాదు, హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువలో ఆర్మ్ డౌన్ మార్కింగ్ పెట్టేసుకొని సో ఇలా ఆర్మ్ డౌన్ అనేది తీసేసుకోవాలి. సో ఆర్మ్ డౌన్ క్లియర్ కదా? సో జస్ట్ మనం ఫ్రంట్ పార్ట్లో తీసుకునే మార్కింగ్స్ అయితే అవే అలా తీసేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ ఎలా మార్కింగ్ పెట్టుకోవాలో చూడండి.
సో ఇక్కడ మనకి డాట్స్ పెట్టుకునే విధానం అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న లెంత్ చూడండి, ఒకసారి నేను క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న లెంత్ తీసుకునేటప్పుడు స్మాల్ సైజ్ బ్లౌజెస్కి అయితే త్రీ ఇంచెస్ పెట్టేసేయండి. ఇక్కడ పావించి ఖర్చు వదిలేసి, అంటే హుక్ బెల్ట్కి ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది కదా, సో దానికోసం ఒక పావించి ఖర్చు వదిలేసి సో త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసేయండి. And next one medium size వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్, అండ్ అలానే లార్జ్ సైజ్ వాళ్ళకైతే three point seven five or four వస్తుంది కొన్ని బ్లౌజెస్కి. సో ఈ రెండిట్లో ఏ మార్కింగ్ అయినా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక పెద్ద సైజ్ బ్లౌజెస్కి four, four point two five. ఓకేనా? Maximum two four point two ఫైవ్కి దాటి మనకి డాట్ వెడల్పు అనేది అవతలకి వెళ్దు, మ్యాక్సిమం ఫోరే ఉంటుంది ఎక్కువగా కూడా. అండ్ నెక్స్ట్ సెకండ్ డాట్ చూడండి. సెకండ్ డాట్ ఎలా వేసుకోవాలో సెకండ్ డాట్ గురించి ఫుల్ డీటెయిల్డ్గా అన్ని సైజులు, అంటే ఏ సైజ్ అయినా సరే బ్లౌజ్ ఏ సైజు బ్లౌజ్కైనా కూడా నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అంటే ఈ నెక్ కింద నెక్ దగ్గర నుంచి కిందకి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోవాలి. క్లియర్ కదా? మిగిలిన లెంత్లో మధ్యలో డాట్ వేయాలి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మిగిలిన లెంత్ ఉంటుంది చూసారా, ఈ లెంత్లో మిడిల్లో సెకండ్ డాట్ వేసుకోవాలి. క్లియర్ కదా? Next one third dot. So ఈ థర్డ్ డాట్ ఎలా వేసుకోవాలి? ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ వస్తుంది. సో అంటే ఈ ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా థర్డ్ డాట్ వస్తుంది. సో థర్డ్ డాట్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి, ఈ రెండు డాట్స్కి మధ్య గ్యాప్ ఎంత వస్తుందో చూసుకొని దాన్ని బట్టి మూడు కూడా ఇలా ట్రయాంగిల్ ఫామ్ అయ్యేలా పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో మనకి ఇలా అన్ని డాట్స్ మధ్య గ్యాప్ అనేది ప్రాపర్గా కరెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఇలా ట్రయాంగిల్ ఫామ్ అయ్యి చూడ్డానికి ఈక్వల్ అనిపిస్తే చాలు, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ మనం తీసుకునే మార్కింగ్స్ అయితే ఇవి. సో ఇలా పెట్టేసుకొని కట్ చేసుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ ఫ్రంట్ పార్ట్లో. సో కప్ షేప్ కూడా రౌండ్ షేప్ వచ్చేస్తుంది ఇలా తీసుకుంటే. And next one cross belt గురించి డీటెయిల్డ్గా చూద్దాం. సో చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలా ఏంటనేది చూద్దాం. ఫస్ట్ క్రాస్ బెల్ట్ మార్కింగ్ చేయాలి. విడ్త్, క్రాస్ బెల్ట్ యొక్క width marking. So cross belt width ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ నుంచి అంటే ఈ మిడిల్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నదాన్ని క్రాస్ బెల్ట్ విడ్త్ అంటాం. సో ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఈ విడ్త్ మార్కింగ్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఎంత మనం బ్యాక్ పార్ట్లో ఇందాక ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఎంత ఫోల్డ్ పెట్టాము, సో ఆ ఫోల్డ్ ఎంత ఉందో చూసుకొని టూ సైడ్స్ ఖర్చు కలిపి తీసుకోవాలి. అర్థమైందా? సో బ్యాక్ పార్ట్లో మనం ఎంతైతే ఫోల్డింగ్ పెట్టుకున్నామో ఆ ఫోల్డింగ్ అనేది ఎంత ఉందో చూసుకొని సో ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది ఫస్ట్ ఇలా స్ట్రైట్గా తీసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ వైపు ఒక్క హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ అనేది ఇలా తీసేసుకోవాల్సి ఉంటుంది.
సో ఒక్క హాఫ్ ఇంచి ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ పైకి పెట్టేసుకుని ఇలా కరువు షేప్ అనేది ఇలా తీసుకోవాలి. సో క్రాస్ బెల్ట్ తీసుకునే విధానం ఫస్ట్ అయితే ఒకటైతే ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి, కొంతమంది బ్లౌజెస్కి చాలా మందికి చంక వైపు కూడా ఇలా ఎందుకు వస్తుంది మామ్ అని అడుగుతున్నారు కదా చాలా మంది లైవ్లో. ఎందుకు వస్తుంది? బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం ఫ్రంట్ పార్ట్ పెరగకుండా క్రాస్ బెల్ట్ వైపు కవర్ చేయాల్సి ఉంటుంది. సో అలా కవర్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇటు సైడ్ మనకి లెంత్ అనేది పెరుగుతుంది. అర్థమైందా? సో ఇలా పెరగడం వల్ల ఏమవుతుంది, బ్యాక్ పార్ట్ లెంత్ అంతా కూడా మనకి చంక వైపు ఉన్న లెంత్ దగ్గర కవర్ అయిపోయి ఫ్రంట్ పార్ట్ సైడ్ ఇలా వచ్చేస్తుంది మనకి షేప్ అనేది. సో ఇలా సో ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటుంది. సో బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ అనేది ఇంత కిందకు వచ్చేస్తుంది. సో ఇలా ఇంత కవర్ అవ్వాలంటే ఎక్కడ కవర్ చేయాలి, ఈ యొక్క క్రాస్ బెల్ట్ దగ్గర మాత్రమే కవర్ చేయాలి. సో దానికోసం ఇంకొక టైప్ వచ్చేటప్పటికి ఇలా క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది. సో ఇది ఎలాంటి బ్లౌజెస్కి వస్తుంది అంటే లెంత్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్కి వస్తుంది ఎక్కువగా. So back part folding, back part fold చేసుకునే క్లాత్ టూ ఇంచెస్ ఉందనుకోండి, మెజర్మెంట్స్తో తీసుకునేటప్పుడు టూ ఇంచెస్ ఉంటే ఖర్చుతో కలిపి టూ సైడ్స్ కావాలంటే టూ సైడ్స్ ఖర్చు పెట్టుకోండి, వన్ సైడ్ కావాలంటే వన్ సైడ్. సో ఇలా ఖర్చుతో పెట్టేసుకొని మార్కింగ్ అనేది ఫస్ట్ ఇలా తీసుకోవాలి. క్లియర్ కదా? ఫోల్డింగ్లో ఇంత తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూడండి. సో ఫ్రంట్ పార్ట్ మనకి లెంత్ తగ్గాలి, అర్థమైందా? సో యాక్చువల్లీ ఇది మనకి ఇలా స్ట్రైట్గా తీసుకుందాం అనుకో, ఇప్పుడు ఏమవుతుంది, ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది పెరుగుతుంది. సో ఫ్రంట్ పార్ట్ లెంత్ పెరగకుండా అంటే ఉండాలంటే ఇక్కడ మనం క్రాస్ బెల్ట్లో అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఇలా కరువు షేప్లో ఇలా తీసామనుకోండి, సో ఇలా ఇక్కడ తీసిన ఈ మైనస్ చేసిందంతా కూడా ఇక్కడ అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడ మైనస్ చేసింది ఏమైంది, ఇక్కడికి వచ్చేసింది. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లెంత్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్కి అలా తీసుకోవాలి. సో ఇది కూడా సేమ్ అంతే, టూ సైడ్స్ హైట్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ పెట్టిన మార్కింగ్ ఏంటంటే ఇలా క్రాస్ మార్కింగ్, ఈ పావించి మనం ఇలా ఇలా క్రాస్గా ఒక పావించి లెవెల్లో కట్ చేసామంటే హుక్ బెల్ట్ అనేది స్ట్రైట్గా వస్తుంది. అంటే కరువు షేప్ రాకుండా స్ట్రైట్గా రావాలి. హుక్ బెల్ట్ అనే హుక్ బెల్ట్ కాజా బెల్ట్ అనేది స్ట్రైట్గా రావాలంటే ఒక పావించి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఏ క్రాస్ బెల్ట్కైనా కూడా సేమ్ అంతే. సో క్రాస్ బెల్ట్ మార్కింగ్ అయితే ఇది. సో క్రాస్ బెల్ట్ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. సో ఖర్చుతో కలిపి డైరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి. And next one size measurement chart చూడండి ఒకసారి. So cross cut blouse size measurement chart ఇది. సో క్రాస్ కట్ బ్లౌజ్లో మనకి ఇది డీప్ నెక్ చార్ట్. ఓకేనా? సో ఓన్లీ డీప్ నెక్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ మెజర్మెంట్స్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ అవుతాయి. సో డీప్ నెక్స్ అంటే ఏంటి, nine, nine and half, ten, ten and half, eleven, eleven and half. So వీటిలో మీకు ఎంత ఉన్నా కూడా డీప్ నెక్స్ కిందకే కన్సిడర్ అవుతాయి. ఓకేనా? ట్వంటీ ఎయిట్ సైజ్ దగ్గర నుంచి ఫార్టీ ఎయిట్ సైజ్ వరకు ఇది చెస్ట్ సైజు. ఓకేనా? చెస్ట్ లూజ్ని బేస్ చేసుకున్న మెజర్మెంట్ చార్ట్.
సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది షోల్డర్ మార్కింగ్, ఇది total shoulder measurement. So next neck width. So అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న నెక్ విడ్త్ మార్కింగ్. సో ఎంత విడ్త్ పెట్టుకోవచ్చు. సో వీటిలో కరెక్ట్గా ఇంతే కాదు, కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు, పెంచి పెట్టుకోవచ్చు, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలాగా. సో నార్మల్గా తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అయితే ఇవి. సో నెక్స్ట్ చూడండి arm down. So arm down అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న దాన్ని ఆర్మ్ డౌన్ అంటాం. సో ఇక్కడ చూడండి ఈ లైను, ఇది ఆర్మ్ డౌన్ మార్కింగ్. సో ఈ మార్కింగ్ అనేది ఈ సైజెస్ వారీగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఒకసారి ఆర్మ్ డౌన్ చెక్ చేసుకున్నారు అనుకోండి, కరెక్ట్గా ఫిట్ అయితే ఓకే, లేదు తగ్గిందనుకోండి, తగ్గినప్పుడు పైకి పెరిగినప్పుడు కిందకి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని మీరు ఆర్మ్ డౌన్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ ఈ మెజర్మెంట్ చార్ట్ అనేది ఫిట్ అవుతుంది. జస్ట్ వన్ పర్సెంట్ అనేది అందరు బాడీస్ ఒకేలా ఉండవు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది ఆర్మ్ డౌన్ మార్కింగ్ అనేది. క్లియర్ కదా? మ్యాక్సిమం కూడా నైంటీ పర్సెంట్ ఈ మెజర్మెంట్ చార్ట్ అందరికీ సరిపోతుంది. ఈ మెజర్మెంట్ చార్టు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా ఫిట్ అవుతుంది. సో ఇది నేను ఓన్గా తయారు చేసిన చార్టు, ఎవరిని కూడా కాపీ చేసింది కాదు. సో మీరు చాలా వరకు చూడండి, మన సైజెస్ ఇక్కడ నేను ఇచ్చిన size measurement chart ninety nine percent ఎవరితో కూడా ఈక్వల్గా ఉండదు. ఓకేనా? కొంచెం డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా ఫిట్ అవుతుంది, చాలా మందికి యూజ్ అవుతుంది చార్ట్ అనేది. So cross cutting blouse and అలానే deep neck blouse measurement chart. Clear కదా? సో వీడియో నచ్చితే అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలానే మీకు సైజెస్ వారీగా ఎక్స్ప్లెనేషన్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేసి చెప్పారంటే ఆల్ సైజెస్ అంటే ఇప్పుడు నేను ఇక్కడ చార్ట్లో ఇచ్చిన సైజెస్ వారీగా ప్రతిదీ కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. సో చాలా మందికి యూజ్ అవుతుంది. ఒకసారి కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ చేసి కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఇలానే సేమ్ అంటే సైజెస్ వారీగా మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్తాను. So thank you for the watching everyone friends. Me support ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Once again thank you.